అనేక రకాల కారణాల వలన మగవారిలో లైంగిక వాంఛ తగ్గుతుంది, శృంగార సామర్థ్యం కూడా సన్నగిల్లుతుంది, వీర్యం యొక్క నాణ్యత తగ్గుముఖం పడుతుంది, వీర్య కణాల సంఖ్య కూడా తగ్గడం మనము ఈ కాలంలో గమనించవచ్చు. అనారోగ్య కారణాలు, అనారోగ్యాన్ని కలిగించేటువంటి ఆహారపు అలవాట్లు, జీవనశైలి, వీటన్నిటి వలన పురుషుల్లో కామవాంఛ తగ్గుతుంది, లైంగిక సామర్థ్యం కూడా తగ్గడం మనం గమనించవచ్చు. దీనికి పరిష్కారంగా ప్రకృతి మనకు అద్భుతమైనటువంటి ఒక మూలికను అందించింది. ఇది మనకు ఎక్కడైనా కూడా కనపడుతుంది. దీనిని enugu palleru అంటారు. ఈ విధమైనటువంటి పల్లేరు కాయలు లాంటి పెద్ద కాయలు దీనికి కాస్తాయి. ఈ పెద్ద కాయలు కాస్తాయి కాబట్టి దీన్ని పెద్ద పల్లేరు అనేటువంటి పేరుతో కూడా పిలుస్తారు. ఈ దీని వలన మీ పురుషాంగం కూడా పెద్దగా మారుతుంది, ఎక్కువసేపు శృంగారం చేయగలుగుతారు, వీర్య కణాల సంఖ్య పెరుగుతుంది, వీర్యం యొక్క నాణ్యత పెరిగి సంతాన భాగ్యానికి నోచుకోవచ్చు. ఈ మొక్కను మనము నీడలో ఎండించి నిల్వ చేసి పెట్టుకోవచ్చు, లేదా సమూలంగా సేకరించుకుని వెళ్ళి కషాయం చేసుకుని తాగవచ్చు. ఆయుర్వేద మందులు దినుసులు అమ్మే చోట మీకు ఈ మొక్క యొక్క సమూలం కూడా మనకు లభిస్తుంది. అది తెచ్చుకొని మీరు పొడి చేసి పెట్టుకొని కషాయం చేసుకొని తాగుతూ ఉపయోగిస్తున్నట్లయితే కనీసం ఒక ఇరవై ఒక్క రోజులు మీరు వాడారంటే మీ శృంగార సామర్థ్యం విపరీతంగా పెరుగుతుంది. అన్ని రకాల శృంగారపరమైనటువంటి సమస్యల నుండి మీరు బయటపడతారు.